ఓం నిమిష శ్రీమాత ఏ నమ మిత్రులకి సేవలాసులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరాదేవత దేవత మీతో ఉండి మీ నెరవేర్చారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామందికి అనుమానం ఏంటంటే గురువుగారు దేవుడిని ఏ సమయంలో పూజించాలి ఈ షార్ట్ వీడియోలో దీని గురించి తెలుసుకుందాం తెల్లవారుజామున మూడు గంటలకి శ్రీ మహావిష్ణుడు పూజిస్తే ఆయన దయ మనపై అపారంగా ఉంటుంది ప్రాతకాలం సూర్యభగవానుడు ఉదయించే సమయంలో ఆరు గంటల్లోపే చేయాలి ఈ సమయంలో పూజ మనం శ్రీరామచంద్రునికి అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనదిగా శాస్త్రం చెప్తుంది ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు సూర్యుడు ఉదయిస్తున్న సమయం ముందు సమయంలో పరమేశ్వరుణ్ణి దుర్గాదేవిని పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో అభిజిత్ ముహూర్తంలో ఆంజనేయస్వామిని పూజిస్తే ఆయన కృపా కటాక్షం చాలా పొందుతాం అలాగే సాయంత్రం మూడు గంటలకి రాహువుని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి అలాగే సూర్యాస్తమ సమయం అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయానికి శివ పూజకి దివ్యమైన సమయం అలాగే రాత్రి ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె కృపాకటాక్షం మన పైన ఇలా వేల ఉంటుంది ఇలా రోజు చేయలేము అనుకున్న వారికి ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు మనసులో దేవుడు గుర్తొచ్చినా దైవ నమస్మరణ చేయండి అత్యంత అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి వీడియోని షేర్ చేయండి జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను నైన్ డబల్ ఫోర్ జీరో ఫైవ్ నైన్ త్రీ సిక్స్ డబల్ ఫైవ్ ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి ఓం మీ శివ శ్రీమాత రేణుమ